సిబిఐలు వేయండి, సిఐడీలు వేయండి అన్నారు, వేస్తారు. కేసుని బట్టి సిఐడి కావాలంటే సిఐడి, సిబిఐ కావాలంటే సిబిఐ. వైఎస్ఆర్సీపీ నాయకులను అడుగుతున్నాం, జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నాం, మీకు సిఐడి కావాలంటే సిఐడి, వైసీపీ వాళ్ళకి సిబిఐ కావాలంటే సిబిఐ, ఈడీ కావాలంటే ఈడీ. దీంతో పాటు వైఎస్ వివేకానంద రెడ్డి గారి కేసు కూడా సిబిఐ కావాలంటే సిబిఐ, ఈడీ కావాలంటే ఈడీ. నేను మళ్ళీ జగన్ గారిని సూటిగా అడుగుతున్నా, మళ్ళీ మేము వేసాక why YS Vivekananda Reddy గారి కేసులాగా సిఐడి వద్దు మాకు, సిబిఐ వద్దని మళ్ళీ కోర్టులో వేయకండి. నిజాయితీగా దర్యాప్తు జరుగుద్ది. అదే చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు యొక్క క్యారెక్టర్ అదే, నీతి నిజాయితీతో ఉంటుంది ఎంక్వైరీ, అందులో తేడా లేదు. రేపు అన్ని రకాల కాగితాలు మీకు చూపిస్తాం. ఎస్ఈజెడ్ ఎలా పుట్టింది, రైతులకు ఓఎన్జీసీ బూచి ఎలా చూపించారు, మళ్ళీ వెంటనే ఓఎన్జీసీ ఎందుకు వద్దంది, కారణం ఏమిటి, కారణం ఏంటి చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారు. ఈవేళ కావాలన్న ఓఎన్జీసీ మళ్ళీ రెండు నెలల్లో రాజశేఖర రెడ్డి గారు ఢిల్లీ వెళ్తే ఎందుకు వద్దంది? వద్దన్నాక వదిలేలా అక్కర్లేదా రైతుల భూములు మళ్ళీ ఎందుకు ఇచ్చారు ప్రైవేట్ వ్యక్తికి? అతను ఎక్కడ ఉంటాడు? ఇది రామచంద్ర గారి ఇల్లు, ఇది కేవీరావు గారి ఇల్లు, ఎదురు బదురు ఎదురు బదురు, ఇంట్లోంచి కూరట్టు, ఆ ఇంట్లోంచి కూరట్టు, ఈ ఇంట్లో స్వీట్లట్టు, ఈ ఇంట్లోంచి స్వీట్లట్టు, ఇటు అటు. ఎవరికి తెలియని భాగవతం మీరు చేసి, మీరు రైతులను మోసం చేసి, మీరు రైతులకు మొండి చేయించి, పోరాటం చేసిన వాళ్ళ మీద వందల కేసులు పెట్టి ఈవేళ నీతులు చెప్తున్నారు. చాలా చిత్రంగా ఉంది, విచిత్రంగా ఉంది. ఈవేళ మత్స్యకారులు ఇబ్బంది పడుతున్నారు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే బీసీ వర్గాలు ఇబ్బందులు పడుతున్నాయి, హ్యాచరీలు ఇబ్బంది పడుతున్నాయి. ఇన్ని రకాల ఇబ్బందులు కలవ చేసిన మనుషులు ఎవరంటే మీరు, మీ కుటుంబం, రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు. మీ బినామీలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు మీకు తగులు. ఎవరినన్నా బలవంతంగా మరి రాయిస్తే అతని క్యారెక్టర్ ఎలా ఉన్నా సరే చట్టం దాని పని చేస్తుంది. చట్టం పనిచేయకుండా ఉన్నది చంద్రబాబు ప్రభుత్వం. ఇది వరకు చట్టాలు మీకు చుట్టాలు, ఇక్కడ చట్టాలు ప్రజలకి న్యాయం జరగడానికి ఉన్నాయి. మీరు అడిగిన ఈడీ, సిఐడి, సిబిఐ ఏది కావాలంటే అది ఇస్తారు. దాంతోపాటు వివేకానంద రెడ్డిది కూడా రెండు కలుపుకుంటే అన్నీ ఒకేసారి అయిపోతాయి. అంచేత రేపు తప్పనిసరిగా మూడున్నర గంటలకు రావాల్సిందిగా సవినయంగా, గౌరవంగా, మర్యాదగా వైఎస్ఆర్సీపీ మాజీ మంత్రులు కన్నబాబు గారిని, రాజా గారిని, అలాగే మా అక్కయ్య గీత గారిని ఉప్పాడ జంక్షన్లో జరిగే బహిరంగ ప్రెస్ మీట్కి రావాల్సిందిగా ఆహ్వానిస్తుంది పిఠాపురం తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా ఎస్సీజెడ్కి సంబంధించిన మరి కార్యకర్తలందరూ కూడా పిలుస్తూ ఉన్నారు. ఈ ఇక్కడే మీకు డిస్కషన్ చేద్దాం. కాగితం కలం మీరున్నైతే నేనున్నాయి చూపిస్తా, ప్రజలు నిర్ణయిస్తారు. అది తప్పు చంద్రబాబుదా, తప్పు వైఎస్ఆర్దా, రాజశేఖర రెడ్డిదా, ప్రజలు నిర్ణయిస్తారు.
వీళ్ళు.
మొత్తం పదివేల ఎకరాలకి మరి ఎనిమిది వేల ఎకరాలకి వాళ్ళు ఏం న్యాయం చేస్తారో కూడా చెప్పాలి కదా. వాళ్ళకి లబ్ధి చెందింది, లబ్ధి చెందిందంటే ల్యాండ్ అని వదిలేశారు వాళ్ళు. ల్యాండ్ అని ఎందుకు వదిలేశారు? వీళ్ళకి అడ్డుగా మధ్యన అక్కడక్కడ ఉంది కాబట్టి ఆ ల్యాండ్ అని తీసుకెళ్ళి ఒక పక్క ఇచ్చారు. పక్కకిస్తే ఒకే రోజు రిజిస్ట్రేషన్లు ఎందుకు అయిపోయినాయి? ఎందుకు చేయించేసుకున్నారు అలాగా? అసలు ఆ రిజిస్ట్రేషన్ కోసమే ఈ భూమి వాళ్ళకి ఇచ్చారు. అందులో ఏం జరిగిందో మీకు అర్థమై ఉంది. ఇప్పుడు ఆల్రెడీ తునిలో యనమల రామకృష్ణ గారు చెప్పారు. ఇంక ఇందులో ఇంకా సీక్రెట్ ఏముంది? అంచేత వాళ్ళు చెప్పుకుంటారు, చెప్పుకోనండి. ఇక్కడ వాస్తవాలు ఉన్నాయి కదా. ఏమన్నా ఆర్థికంగా ఇచ్చారా వాళ్ళకి? ఆర్థికంగా రెండు వేల ఎకరాలు రేటు పెరిగినప్పుడు వీళ్ళని బ్యాలెన్స్ చేయవలసిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి ఉంది కదా, చేశారా? ఇవన్నీ వాస్తవాలు వెలుగులోకి వస్తాయి కదా ఎంక్వైరీలో.